ఫస్ట్ హాఫ్ స్టార్టింగ్ లో కొంచెం ఉగ్రం టైప్ లో ఉందంటారా సినిమా అనిపిస్తుంది స్లోగా స్లోగా కట్టుకొని మైండ్ పోతుంది బ్రో ఇంకా నేను ఇంకా ఆ వైపులోనే ఉన్నాను అందుకే చెప్పలేదు యూజ్ సీన్ అంటే లాస్ట్ ఫైట్ క్లైమాక్స్ సాంగ్స్ త్రీ ఫోర్ సాంగ్స్ ఉంటాయి బ్రో మనం అనుకున్నట్టు ఐటమ్ సాంగ్స్ అయ్యేమండి బ్రో శృతి హాసన్ అందులో ఏ సాంగ్లో లేదు సుజిహాసన్ చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ శృతిహాసన్ ఎక్కువసేపు ఉండదు కానీ చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ సుజిహాసన్ పృథ్వీరాజ్ ఇంకా సూపర్ ఒక్కో చోట ప్రభాస పృథ్వీరాజ్ అన్నట్టే చేశాడు పృథ్వీరాజ్ అందరూ చాలా బాగా చేశారు మన జగపతి బాబు కూడా చాలా బాగా చేశారు ఇంకా మన మన చిన్న చిన్న క్యారెక్టర్ బ్రహ్మాజీ వీళ్ళందరూ కూడా చాలా బాగా చేశారు వాళ్ళందరూ సప్తగిరి సప్తగిరి చాలా చిన్న రోల్ అది మాట్లాడుకోకొచ్చింది అదే చెప్తున్నా స్టార్టింగ్లో చెప్తాను మదర్ ఏంటి బ్రదర్స్ అన్ని సెంటిమెంట్స్ కలిపి చాలా బాగా తీసాడు లవ్ ట్రాక్ ఏం లవ్ ట్రాక్ ఏం లేదు సరే మూవీ మాత్రం బ్లాక్ బస్టర్ అన్న బ్లాక్ బస్టర్ కేజీఎఫ్ కన్నా కేజీఎఫ్ టూ కన్నా డబలు దానికన్నా డబల్ అనా అన్న ఫైట్స్ చెప్తున్నా కేజీఎఫ్ టూలో మ్యూజిక్తో ఇచ్చాడు ఫైట్స్ ఇక్కడ అలా కాదు ఇచ్చిన ప్రతి ఎలివేషను ప్రభాస్కు ఉంటుంది ఆ ప్రభాస్ ఇచ్చే ఒక ఒక ఒక్కొక్క సీను ఒక హై రేంజ్లో ఉంటుంది మనల్ని అయితే డిసప్పాయింట్ చేయలేదు ఒక్క పాయింట్లో కానీ ఒక్క మ్యాటర్లో కానీ ఎవ్రీ క్యారెక్టర్ దేనికోక దానికి పనికి వచ్చారు బాగా చేస్తారు ఇద్దరు ఎందుకు వీడిపోతారు అంటే ఇప్పుడు నేను స్పాయిల్ చేయలేనన్నా స్పాయిల్ చేయొద్దున్న సినిమా స్పాయిల్ చేయకండి సినిమా రివ్యూలు తీసుకునేటోళ్ళు కూడా డైరెక్ట్ గా అడక్కండి ఎందుకంటే ఆ సినిమా వెళ్ళి చూస్తేనే నీకు ఆ ఫీల్ ఉంటుంది ఇప్పుడు సాహో కూడా అట్లే స్పాయిల్ చేశారు రా కొడుకు అని చెప్పేసి స్పాయిల్ అయిపోయి మొత్తం ఫ్లాప్ అయిపోయి మొత్తం తెలుగు స్టేట్స్ లో చంక నాగింది అట్లా చేయొద్దు సినిమాని సినిమాని సినిమాలో చూడండి ఎంజాయ్ చేయండి ఒక్క నిమిషం కూడా బోర్ కొట్టదు క్రేజీ సినిమా అన్న ప్రభాస్ ఫ్యాన్ మీషన్ తిప్పుకునే సినిమా మీషన్ తిప్పుకునే సినిమా పక్కా చెప్తున్నా బ్లాక్ వస్తున్నా బ్రో మూవీ ఏం లేదన్నాకండి మా దేవుడు ప్రభాస్ మొత్తం మూవీ సెక్సే మూవీ ఒక్కసారి కాదు పది సార్లు ఓన్లీ వన్ మ్యాన్ షో ప్రభాస్ ప్రభాస్ కి గుడి కట్టడం కాదు ఏం చేయాలో మేము అది చేస్తాం అంతే బ్రో ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ ఒకటి ఫైట్స్ సెక్సీ బ్రో డైలాగ్స్ కామెడీ ప్రభాస్ అంటే అంతే నెక్స్ట్ టూ లెవెల్ ఎందుకు విడిపోతారో పార్ట్ టూలో తెలుస్తుంది బ్రో సస్పెన్స్ అది చెప్పరు ఎవరు మూవీ చూడండి మీరు మూవీ చూసాక అడగండి నన్ను ఎలివెన్స్ బ్రో మొత్తం హైక్ పీక్ లెవెల్లో ఉంది సెక్సీ మూవీ ఇచ్చి పాడేసింది అంతే మూవీ అంతే మా దేవుడి ముందు ఎవరు పనికిరారు బ్రో మా దేవుని చూస్తున్నాం అంతే మేము ఆ శృతి ఆశ వాళ్ళందరూ అవును వాడెవడో చెప్పిన మాట మనం ఏంటి వింటాం బ్రో వాడెవడో తింగరాడు వాడు ఎన్నైనా వాగుతాడు వాగేటోడు ఏమైనా బాగుతాడు బ్రో దేవుడికి తెలుసు ఉన్నాడే మా ప్రభాస్ చాలా అంతే ఆ రో మూవీ చూసాక నన్ను అడగండి నా నెంబర్ ఇస్తాను నా మూవీ చూసాక నా దాన్ని మాట్లాడాలి అంతే సస్పెన్స్ ఉంటుంది ఒక్కసారి మూవీ వాచ్ చేయండి అంతే థ్యాంక్ యూ థ్యాంక్ యూ క్లైమాక్స్ అయితే ఇంకా హైలైట్ అన్న మొత్తం సీన్స్ అయితే సూపర్ సూపర్ ఉన్నాయి అన్న ఒక్కొక్కటి అయితే చూస్తుంటే మొత్తం గూస్ బాంప్స్ వస్తున్నాయి ఒక్కొక్కటి చూస్తుంటే ప్రతి ఫైట్స్ యాక్సెస్ అంటే వేరే లెవెల్ అన్న ఒక్కొక్క సీన్ చూస్తుంటే ప్రతి ఒక్కరు స్టేజ్ స్టేజ్ కూర్చున్న ప్రతి ఒక్కరు నించో లేచి డ్యాన్స్ చేస్తున్నాడు నాకు ఒక పాటకి సాంగ్లకి ఫైట్స్ కి అన్నిటికీ అన్న ఎక్సలెంట్ సూపర్ గా ఉంది స్నేహం అనే దానికి ఎలా ఉండాలి చాలా ఆ ఫైట్స్ ఆ ప్రభాస్ మూమెంట్స్ ప్రతిది ఒళ్ళు జలతరిచ్చేలాగా కొత్తదనంగా స్కిన్ ప్లే కానీ అంత చాలా బాగుంది ఆ పృథ్వీరాజ్ యాక్టింగ్ వెరీ ఎక్సలెంట్ స్క్రీన్ ప్లే చాలా బాగుంది జగపతి బాబు తిరుగులేదు మళ్ళా చూడటానికి రిపీట్ వెళ్తున్నాం నాలుగు గంటల ఎక్సలెంట్ హీరోయిన్ హీరోయిన్ చెప్పేది ఉంది శృతి హాసనం డిఫరెంట్ క్యారెక్టర్ ఇందులో చాలా బాగా చేసింది చెప్పండి ఫైట్లు చాలా కొత్త దానంగా ఉండే వెరైటీగా ఉన్నాయి నెంబర్ వన్ కలెక్షన్స్ మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ షోకి వెళ్ళిపోతున్నాం మేము ఆ సబ్జెక్ట్ కొత్తదనం అది మంచి మెసేజ్ వారింటి గొడవ సినిమా నాకు నచ్చిన అంశాలు ఏంటంటే దేవుడు అనేవాడు మగవాళ్ళల్లో ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే ఎప్పుడైనా కూడా ఏదో ఒక రూపైనా వాళ్ళకి ధర్మం చేస్తాడు ఒక స్త్రీకి ఇండైరెక్ట్ గా ఒక బానిసత్వాన్ని దాన్ని వదిలించేది కొత్త రూపంలో చూపించి స్నేహానికి అనుబంధం అనేది చాలా నీట్గా చూపించాడు ఇది అనుకోకుండా మధ్య ఆ డబ్బులు కోసం కాదు ఒకసారి ఫ్రెండ్స్ చిన్న చిన్న విషయాల్లో అది పెద్ద గొడవ ఏం కాదు కానీ తెలుసుకుంటారు తెలుసుకున్నాక ఇద్దరు మళ్ళీ బాధపడతారు స్నేహమేరా నా జీవితం అన్న దానికి చాలా నిదర్శనం ఉంది సూపర్ ఎక్సలెంట్ కంటే ముఖ్యం సీన్ ఇందులో పాటలు కాదు ఇంపార్టెంట్ సీన్స్ ఎక్సలెంట్ కత్తి పట్టాడు ప్రభాస్ కళ్ళు తిరిగిపోతాయి వెరైటీ ఫైట్స్ డైరెక్ట్ దేనికి తగ్గినట్టు దానికే ఉన్నాయి అన్న ఫస్ట్ హాఫ్ ది ఫస్ట్ హాఫ్ లోనే ఉన్నాయి సెకండ్ హాఫ్ ది సెకండ్ హాఫ్ లోనే ఉన్నాయి దేనికి తగ్గినట్టు దానికి ఒక్క నిమిషం అన్న మీకు ఇంతకన్నా ప్రూఫ్ ఇగో ఫార్టీ ఫైవ్ మ్యాట్నీ షో వరుసగా చూడు స్పెషల్ మార్నింగ్ షో సెవెన్ ఫార్టీ ఫైవ్ ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ ఉంటే ఇప్పుడే పోయి మళ్ళీ తీసుకుంటా రివ్యూ అన్న సినిమా కావాలన్నా మనకి రివ్యూలు ఎన్నైనా ఇచ్చుకొని పోవచ్చు సినిమాలు చూడాలి సినిమా చూసే అభిమానం ఉండాలి వైలెంటెడ్ పర్సన్ లాగా ఉంటేనే ప్రభాస్ లాగా కనిపిస్తాడు ఆ అవుట్ కి ఆ మాస్ కటౌట్ కి కరెక్ట్ ఏదంటే ప్రభాస్ కే కరెక్ట్ కట్అవుట్ అంటే ఈ సినిమాలో మళ్ళీ వచ్చింది ఆ రోజులో ఛత్రపతి ఈ రోజులో ఈ సలార్ అదన్న ఫ్రెండ్షిప్ గురించి అన్న ఫైట్స్ గురించి అంటే ఫైట్స్ ఎక్కడికక్కడ నువ్వు చూస్తున్న చూస్తున్నా బట్టి నెక్స్ట్ ఏం సీన్ వస్తుందా నెక్స్ట్ ఏమవుతుందా అని చూసుకోవాలన్న నువ్వు ఫైట్లో ఫ్రెండ్షిప్ బాగుండేలా ఉన్నదంటే ఒక ఫ్రెండ్షిప్ చిన్నప్పటి నుంచి మనం ఎదుగుతున్న కొద్దీ మనం ఎలా ఉండాలో మనం రేపు పొద్దున్న సరే విడిపోకుండా ఉండాలనుకొని మనం ఉంచుకోవాలన్న అది కదా నా ఫ్రెండ్షిప్ ఇంట్లో ఉన్నది నాకు నచ్చిన హైలైట్స్ అంటే ఆ కత్తి తీసుకొని పొడుస్తుంటాడు చూడన్నా ఒక్కొక్కరికి అక్కడ ఉంటుంది అన్న ఎప్పుడు వచ్చాడని కాదన్నా వచ్చాడా లేదా అది కావాలా మనకి ఎంట్రీ అయితే ఎదిరిపోయింది బ్రో ఫైట్ సీన్స్ అంటే హాలీవుడ్ అంతకు మించిన ఉన్నాయి ఫైట్ సీన్స్ అయితే చాలా సూపర్ అవును ఖచ్చితంగా సూపర్ ఉందన్న యాక్షన్ మాత్రం బాగుందన్న యాక్షన్ అంతా బాగుంది ఏ డైలాగ్ అయితే సూపర్ అన్న అది అన్నా ఏ హీరోయిన్ హీరోయిన్ కొంచెం నార్మల్ అన్న హీరోయిన్ అయితే అసలు హీరోయిన్ అసలు పనికిరాదన్నా హీరో మాత్రం కట్అవుట్ మాత్రం పద్లిపోయిందనా కట్అట్ అన్న హిట్టే అన్న కంపల్సరీ హిట్ అన్న కేజీఎఫ్ మించే అన్న హైలైట్ ఉంది కచ్చితంగా అవును అన్న నేను దానికి నేను చెప్పలేనా విషయం అయితే నేను చెప్పలేను నాకు తెలిసి హండ్రెడ్ డేస్ పక్క కంపల్సరీ అసలు టికెట్లు దొరుకుతలే మేడం అసలు అసలు టికెట్లు ఆన్లైన్ ఇప్పుడు ఆ వారం ఉన్నాయా ఈ వీక్ మొత్తం టికెట్ ఫుల్ ఉన్నాయి మొత్తం వీక్ మొత్తం టికెట్ ఫుల్ ఉన్నాయి ఇప్పుడు బయట ఎవరినైనా అడిగినా కూడా ఒక టికెట్ వచ్చి పదిహేను వందలు అడుగుతున్నారు జస్ట్ ఒక టికెట్ బాల్కనీ టికెట్ టూ ఫిఫ్టీ ఉంది ఇప్పుడు బయట అడిగితే అంతా పదిహేను వందలు ఫైవ్ ఫిఫ్టీన్ థౌసండ్ అడుగుతారు ఒక టికెట్ అన్న ఉంది కానీ భావనగర్లో ఉంది పోతాం అంటే ఇస్తా సూపర్ వేసాడు సూపర్ వేసి ఏమండి కావచ్చు బాగున్నా బాగుంది చాలా బాగుంది సార్ సూపర్ సూపర్